వీడియో ఉంది అన్నారు, ఏ టైంకి ఉందో అయితే తెలీదు. నేనైతే వీడియో స్టార్ట్ చేసుకోనల్లా లోపలికి వెళ్ళిపోతున్నా. ఏంది ఏం చేస్తున్నారు? సారీ అన్నయ్య, వీడియో స్టార్ట్ చేసుకుంటా వచ్చేసేసాను.
ఏం చేయాలన్నా ఆలోచిస్తా ఉన్నాను.
ఎందుకు పైన ఎవరున్నారు?
చిన్న హాయ్ హాయ్ హాయ్.
చిన్నా ఏం సంగతి, ఏంది పైకి ఎక్కా?
అంటే వీడియో కోసం స్టాక్ దింపుతున్నాను.
నువ్వు అప్పుడే
ఓకే,
ఏంది నువ్వు అప్పుడే వచ్చాయింది?
రానన్నావు కదా, అప్పుడే వచ్చావు. నువ్వు టైం పట్టిద్దా అన్నావు, నేను స్టాక్ దించుకుంటున్నా కిందకి, నువ్వు అప్పుడే వచ్చావు.
ఏందో అవునవును అవునవును, ఏదో దారి తప్పోయి వీడియో షూట్ చేసుకుంటా వచ్చేసేసా, సారీ. బట్ ఏంటి విశేషం అని నేను అడగాల?
299 సేల్ లో మళ్ళీ రీస్టాక్ తెప్పించా. 2 డబల్ సేల్. ఫోన్ ఆగట్లా, ఫోన్ మోగుతూనే ఉన్నాయి.
299 సేల్, ఫోన్ ఆగట్లా.
299 సేల్ కి దానికోసం సండే మండే మార్నింగ్ వరకు కూడా ఈ ఆఫర్ అనేది ఇవ్వడం కోసం కలెక్షన్ మళ్ళీ తెప్పించాను. ఫుల్ కలెక్షన్ 299 సేల్ ఫుల్ గా ఉంది, దిగుతూనే ఉన్నాయి.
నిన్న ఆల్రెడీ ఆలోచించారన్నయ్య వీడియో పెట్టాలా లేదా అని. మేడం మీకు ఎందుకు రేపు వచ్చేసేయండి అన్నాడు, కానీ ఏ టైంకి రమ్మన్నాడో నాకైతే ఐడియా లేదు.
ఇదిగోండి,
స్టాక్ అయితే దిగుతుంది, దిగుతూనే ఉంది.
దిగుతూనే ఉంది, కలెక్షన్ అయితే ఫుల్ గా ఉంది.
ఓకే, పైనుంచి మొత్తం కూడా
299 సేల్ మళ్ళీ స్టార్ట్ అయ్యింది.
స్టార్ట్ అయింది.
చూడు, Excellent collection
Okay okay. Kranti వెళ్ళి అందుకో పో వెళ్ళి.
అంటే వీడియో చేస్తున్నా.
వీడియో లేదు ఏం లేదు. ఇదిగోండి మా చిటీ పికిల్ సీమ.
హాయ్.
హాయ్.
అంటే నన్ను చెప్పవా?
మా క్రాంతి, ఏకైక Kranti, Abhayanjaneya Kranti.
అంటే అసలు నువ్వు.
So 299 sale అయితే మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట.
మళ్ళీ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు.
ఇప్పుడు వీడియో ఎంతసేపట్లో షూట్ చేస్తాం, ఎంతసేపట్లో రిలీజ్ చేస్తాం అన్నది మా పెద్దన్నయ్య చేతిలో ఉంది. పెద్దన్నయ్య
వెంటనే షూట్, వెంటనే రిలీజ్.
ఓకే డన్. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, తొందరగా స్టార్ట్ దింపించేసి ఇంకా స్టార్ట్ చేసేయాలి వీడియో.
ఓకే,
మన కస్టమర్స్ వెయిటింగ్. సో రిలీజింగ్ కూడా ఇప్పుడే కాబట్టి స్పీడ్ స్పీడ్ గా చిన్నోడు పెద్దోడు శారీస్ చూపించేయాలి.
299 సేల్ అనేది మళ్ళీ రీస్టాక్ అయింది. చెప్పా కదా పార్ట్ 1 మొన్నటిది పార్ట్ 2 వస్తుందని. పార్ట్ 2లో కూడా హెవీ పట్టు చీరలు వచ్చినాయి.
ఓకే
ఇదిగోండి, ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటేనండి, అన్న సాయంత్రం అమౌంట్ వేస్తా ఉంచండి, రేపేస్తా ఉంచండి అని దయచేసి ఎవరూ అడగవద్దు.
ఓకే,
ఒకవేళ నేను ఉంచుతాను అని చెప్పినా వీళ్ళు అమ్మేయచ్చు, ఏ నమ్మలేదు అతను అమ్మేయచ్చు, లేదా బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూపించు వాళ్ళైనా అమ్మేయచ్చు.
yes yes
కౌంటర్ సేల్లో ఎవరు వచ్చినా సరే పక్కన ఉంచమన్నారు, ఇది ఉంచుతున్నాము అంటే ఎవ్వరు వింటలేదు. కాబట్టి అమౌంట్ అనేది మీరు వెంటనే ట్రాన్స్ఫర్ చేయండి. మీకు వీడియో కాల్ కావాలి, హోల్సేల్ వీడియో కాల్స్ ఇస్తాము, కానీ వీడియో కాల్ చూసిన వాళ్ళు కూడా వెంటనే అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయండి.
yes అన్న. ఓకే,
పక్కన ఉంచమని దయచేసి చెప్పవద్దు, ఎందుకంటే క్రౌడ్ లో చెప్పలేము, ప్రాబ్లమ్స్ అవుతూ ఉన్నాయి కాబట్టి అది గమనించండి.
అసలు చెప్పలేము. అవును. సో ఇప్పుడు ఇద్దరు కస్టమర్స్ కూడా వచ్చారు.
మన షాప్ పేరు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur. మనకి ఆదివారం కూడా షాప్ ఓపెన్ ఉంటుంది, పండగ రోజు కూడా మధ్యాహ్నం వరకు షాప్ ఓపెన్ ఉంటుంది. మీకు డౌట్ ఏం లేదు, పండగ రోజు విజిట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా విజిట్ చేయండి మధ్యాహ్నం వరకు.
ఓకే అన్నయ్య.
కొంచెం లేట్ గా రావాలన్నా సరే కాల్ చేస్తే మీకు లేట్ అయినా ఉంటాము. ఓకేనా?
సో సేల్ కాబట్టి షాప్ అనేది ఓపెన్ లోనే ఉంటుంది.
ఓపెన్ లోనే ఉంటుంది.
ఇవాళ వీడియో అయితే మాత్రం మస్తు క్రేజ్ అయితే ఉంటుంది అనమాట. పట్టు శారీస్ 299 కి ఇస్తున్నాడు.
ఇదిగోండి, 299 సేల్ లో ఎక్సలెంట్ కలెక్షన్.
ఓకే ఏసే అన్న.
ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అనే తీసుకోండి. కొంచెం స్పీడ్ గా బుక్ చేసుకోండి, లేట్ అయితే స్టాక్ ఉండదు.
ఓకే ఓకే, చాలా క్లారిటీగా షూట్ చేస్తున్నాము. అన్ని కూడా పట్టు శారీస్ అండ్ లైట్ వెయిట్ లో అయితే వచ్చినాయి. శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. 299 సేల్ అనేది కంటిన్యూ అవుతుంది కాబట్టి త్వరగా హ్యారీ అప్ అయితే అవ్వాలి. ఏ శారీ కూడా వదిలిపెట్టద్దు. అద్దరిపోతుంది కలెక్షన్ అయితే మాత్రం. ఇందాక బేల్స్ వచ్చేటప్పుడే చూపించేసాను నేనైతే. బాబా
పైతానీ కూడా మీకు ఈ ప్రైస్ లోనే ఉంది.
జస్ట్ 299.
ఏదండి అదే తీసేయండి. ఎల్లో కలర్ లేదు, closed.
Yellow colour close అయిపోయింది మేడం.
బ్యాక్గ్రౌండ్ కస్టమర్స్ ఉన్నారు, బ్యాక్గ్రౌండ్ లో వెళ్ళిపోతున్నాయి కొన్ని.
పక్కా పక్క కదా. Okay done. So next Paithani చిలక పచ్చ రంగు అయితే వచ్చింది. అండ్ నావీ బ్లూ కలర్, ఇది వచ్చేసరికి బచ్చల పండు shade.
చూడండి కలెక్షన్ అయితే చూసుకోండి, excellent గా ఉంటుంది.
And one more beautiful colour Ratnavali blue, చాలా బాగుంది.
మీకు సింగిల్ కావాలన్నా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
ఓకే
మీరు కావాలనుకోవాలి కొంచెం త్వరగా బుక్ చేసుకోండి, లేట్ అయితే స్టాక్ లేదు అన్నా ఏంటన్నా అని అనద్దు దయచేసి.
ఓకే ఓకే.
కొంచెం స్పీడ్ గా ఉంటేనే మనం చేయగలము.
శారీస్ అయితే చాలా ఉన్నాయి.
ఇలా చూడండి,
వన్ బై వన్ క్లారిటీగా చూపిస్తున్నాం. మీకు ఏ చీర కావాలన్నా చక్కగా ఆర్డర్ పెట్టుకోండి.
ఇదా
ఆర్డర్ పెట్టుకునే నెంబర్ అనేది 2 నెంబర్స్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటాయి అన్నమాట. వెంటనే ఆర్డర్ పెట్టుకోండి.
రెండో నెంబర్ కూడా పనిచేస్తుందండి. నిన్న వీడియోలో చాలా మంది అన్న రెండో నెంబర్ పనిచేస్తుందా లేదా డౌట్లు అడిగారు.
Okay okay
రెండు నెంబర్లు పనిచేస్తున్నాయి. రెండు నెంబర్లకి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, రెండు నెంబర్లోనే బుక్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే, షూర్ అన్న, తప్పకుండా. సో స్టాక్ అనేది అయిపోతూ ఉంటుంది, కానీ స్టాక్ అయితే ఉంది. వీడియోలో చూపించిన
ప్రెసెంట్ అయితే
చాలా స్టాక్ ఉంది,
అన్ని కూడా ఉంది.
ఫుల్ కలెక్షన్ ఉంది, కానీ
ఎస్, ఫుల్ కలెక్షన్ ఉంది.
కానీ ఫాస్ట్ గా బుక్ చేసుకోండి.
అదే శారీ సేమ్ ఉందా లేదా అంటే చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి కొంచెం
ఎందుకంటే
ఓకే ఓకే
స్పీడ్.
స్టాక్ వీడియో స్టార్ట్ అయిందంటే రిలీజ్ వీడియో కాల్స్ చాలా ఫాస్ట్ గా వస్తున్నాయి.
ఓకే.
హోల్సేల్ మీద ఏమవుతుంది అంటే టకటక వెళ్ళిపోతున్నాయి.
ఇదిగోండి మీ ముందు వెళ్ళిపోతుంది వెనక్కి.
వాళ్ళు 50 చీర వాళ్ళు 50 చీర అని అడిగితే అయిపోతాయి.
ఇదిగోండి
అందుకని ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, అమౌంట్
Okay okay. ఎందుకు
వైట్ చూడండి
వేసి బుక్ చేసుకోండి.
ఎస్ అమౌంట్ అనేది ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నామంటే అమౌంట్ ని మీకు అంటే మీరు ఆర్డర్ పెట్టుకుంటున్నారు కదా, మీకు ఇవ్వాలి అన్న తపనతో మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం అయితే
పక్కన పెడితే స్టాక్ ఉండట్లేదు.
అంతే.
జరుగుతుందన్నమాట. మీకు అందాలి, ఆఫ్లైన్ వాళ్ళకి అందాలి, ఆన్లైన్ వాళ్ళకి అందాలి కాబట్టి ఇద్దరికి సరి సమానంగా జరగాలంటే మీరు అమౌంట్ అనేది ముందుగా పే చేసుకుంటే మీ శారీస్ అనేవి ఇక్కడే ఉంటాయి. ఏ సేలింగ్ అవ్వదు. స్టాఫ్ కూడా సేల్ చేయకుండా మీకు అలానే ఉంచుతారండి. షాప్కి వచ్చి తీసుకుంటామన్న వాళ్ళు కూడా చక్కగా మనీ వేసి పక్కన పెట్టుకోండి.
ఇదిగోండి, అది చూడండి ఎలా ఉందో.
రిచ్ పళ్ళుస్, అన్ని రిచ్ పళ్ళుసే, అన్ని బుట్టా శారీసే. అండ్ మనకి పట్టు వచ్చింది, ఆఫ్ అండ్ ఆఫ్ ఉన్నాయి. చాలా కలెక్షన్ అయితే ఉంది. ఓన్లీ 299 రూపీస్ మాత్రమే. అండ్ వీడియో నెంబర్ అయితే నాకు అసలు ఐడియా లేదు.
వీడియో నెంబర్స్ ప్రెసెంట్ దూసుకెళ్తా ఉన్నాం.
దూసుకెళ్ళిపోతూ ఉంటుంది, దూసుకెళ్ళిపోతూ ఉన్నాం ప్రెసెంట్ అయితే మాత్రం.
నేను చెప్తా ఫెస్టివల్ తర్వాత మొత్తం కౌంట్ చేసి నేను నెంబరింగ్ అనేది ఇస్తాను.
ఓకే ఓకే. సో దివాళీ రోజు కూడా షాప్ ఓపెనింగ్ లో ఉంది.
అయిపోయింది. దివాళీ రోజు కూడా షాప్ ఓపెన్ ఉంటుంది, మధ్యాహ్నం వరకు మాత్రమే ఉంటుంది దివాళీ రోజు.
ఎస్ ఎస్ అన్నయ్య. క్రాంతి స్టాక్ సరిపోవట్లా, ఎత్తు పైకి ఎత్తాలా.
ఇంకా ఉన్నాయి వెనకమాల.
అన్నయ్య వాళ్ళు స్పీడ్ స్పీడ్ గా వేసేసేస్తున్నారు కాబట్టి నువ్వు స్టాక్ ఇంకా పెంచాలి.
చాలా ఉన్నాయి మోడల్స్, మీరు చూసుకోవటమే
అది
ఒకటండి, వీడియో మొత్తంలో ఒకటే చిత్రం, చిన్న చిత్తగా మిస్ప్రింట్ are weaving defect రావచ్చు
లేటు.
చాలా బాగుంది.
అని తీసుకోండి.
వావ్,
ప్రెసెంట్ అయితే కలెక్షన్ ఎక్సలెంట్ గా ఉంది.
అవునవును.
అన్నా చెల్లె భోజనాల కార్యక్రమం కూడా ఉంది కాబట్టి దానికి కూడా స్పెషల్ కలెక్షన్స్ అనేవి కంటిన్యూ
ఇదిగోండి,
వావ్ వావ్, ఇలాంటివన్నీ యాడ్ చేయాలని మా పెద్దన్నకే సాధ్యము.
వస్తూనే ఉన్నాయి.
ఇదిగోండి,
ఎందుకంటే భగినీ హస్త భోజనాలకు కొంతమంది కాల్స్ కూడా వచ్చిన అన్న ఆఫర్ ఏంటి, దానికోసమే అన్ని దీపావళికి అన్నిటి కలగలిపి మనం ఆఫర్ అనేది
ఓకే ఓకే,
ఇది ఒకే కలర్ లా కనపడొచ్చు, ప్రతి కలర్ బోర్డర్ మారిపోతుంది చూడండి
కంటిన్యూ చేస్తున్నాము.
అవును,
ఒకసారి.
బోర్డర్ చేంజ్ అవుతుందండి, బోర్డర్
డిజైన్ ఒకటే ఉంది.
రెడ్ ఉంది, బ్లూ ఉంది, పింక్ ఉంది.
క్లారిటీగా చూసుకోండి. ఇచ్చోండి సాటిన్ ప్రింట్స్ క్వాలిటీ కొత్తగా వస్తుంది. మీరు షోరూమ్ లో అట్లాంటి వాటిని ట్రై చేస్తే కనుక ఇది మినిమం 600 700 ప్లస్ ఉంటుంది.
సో ఇది వచ్చరికి సాటి ప్రింట్స్. ఓకే,
ఇది కూడా మనం ఈ 299 సేల్ లోనే ఇస్తున్నాను.
ఈ 299 సేల్ లో అయితే మాత్రం లేటెస్ట్ ఐటమ్ అనమాట. ఇది వచ్చరికి శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ ఇది జంగిల్ డిజైన్.
ఇవి వచ్చరికి జంగిల్ డిజైన్, జంగిల్ బుక్.
వామ్మో ఏం అమ్ముతున్నారండి అయితే మాత్రం మామూలుగా లేదు. ఒకటే కలర్ ఎన్ని కావాలన్నా అవైలబిలిటీలో ఉన్నాయి.
ఈ కలరా
ఫుల్ స్టాక్ అయితే ఉందండి, స్టాక్ తీసుకోవచ్చు. ఓన్లీ 299 రూపీస్ మాత్రమే ఈ వీడియోలో.
ఇవి మీరు మార్కెట్ మొత్తం తిరిగిన ఎక్కడ తిరిగినా సరే మినిమం 400 ప్లస్ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ అన్న, తప్పకుండా ఉంటుంది.
మీరు ఏదైనా ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, లేట్
ఎస్, దీనిలో
లేట్ అయి స్టాక్
అయిందన్నా స్టాక్ లేదన్నా
కలర్స్ చూడండి.
దొరకలేదని అనుకోవద్దు.
అనుకోవద్దు.
ఓకే
ఎందుకంటే నిన్న కూడా చాలా మంది అన్న అప్పుడే అయిపోయినాయా అప్పుడే అయిపోయినాయా అని అడుగుతున్నారు. అయిపోతూనే ఉంటే మనం ఇచ్చిన ఆఫర్కి అయిపోతూ ఉంటాయి.
okay okay, super super. So దీనిలో కలర్ చార్ట్ కూడా ఉంది. ఇంకా శారీస్ అయితే చాలా స్టాక్ అయితే ఉందండి. వీడియో కంటిన్యూస్ గా వాచ్ చేయండి. కలర్స్ కానీ ఎస్ ఎస్ అదే కాన్సెప్ట్.
స్కిప్ చేసి చూడొద్దు, మెయిన్ మీరు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తే మీకు అసలు ఏముందో అర్థమవుతుంది.
మీరు స్కిప్ చేస్తే ఏంటంటే మెయిన్ మెయిన్ కలర్స్ వెళ్ళిపోతాయి. First of all
Main colours వెళ్ళిపోతూ ఉంటాయి. అలానే ఇంకోటి ఏంటంటే కలర్ చార్ట్ ఉందో లేదో అర్థం కాదు, ఏం డిజైన్ ఏం కలరో కూడా మీకు అర్థం కాదనమాట. కలర్ కాంబినేషన్స్ కానీ ఏదైనా కూడా అవసరంగా ఉంటాయండి. ఓన్లీ 299 రూపీస్ మాత్రమే, ఎవరు మిస్ చేసుకోవద్దు.
వీడియో స్టార్టింగ్ టు ఎండింగ్ మీకు ఎన్ని నచ్చినా తీసుకోండి. ఒకటి కావాలి, రెండు కావాలి, 10 కావాలి, 100 కావాలి.
ఎస్పెషల్లీగా మన కోసమే ఈ వీడియో ప్లాన్ చేయడం జరిగింది.
ఒకటి తీసుకున్నా 100 తీసుకున్నా ప్రైస్ ఒకటే, ఓన్లీ ఫర్ 299, 299 రూపాయలు మాత్రమే.
కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
సింగిల్ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
ఓకే ఓకే,
వీటిల్లో డోలాలు ఉన్నాయి, లెనిన్లు ఉన్నాయి, పట్టులు ఉన్నాయి, బెనారస్లు ఉన్నాయి, భాగల్పూర్ ఉన్నాయి, ఆల్ మిక్స్డ్ కలెక్షన్.
ఏంటి ఈసారి ఇంకా ఎక్కువ కలిపినట్టున్నావుగా 299 సేల్లో.
ఇంకా ఇంకా ఉన్నాయి ఇప్పుడు ఇయ్యే కాదు, ఇంకా కనీసం ఒక
ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, ఇంకా
ఇన్ని
6-7 ముక్కలు దాకా ఉన్నాయి.
కలిపా.
ఫ్యాబ్రిక్స్ అయితే లేవండి. ఇవి ఈసారి అయితే మాత్రం ప్లాన్ చేసిన దాంట్లో ఎక్కువ కలెక్షన్ ఉంది, ఎక్కువ ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయన్నమాట. ఎందుకంటే రొటీన్ గా ఒకటే టైప్ కాకుండా.
ఎందుకంటే నెక్స్ట్ డే ఫెస్టివల్ ఉంది కాబట్టి జనం మళ్ళీ అన్న షాప్ విజిట్ చేస్తే ఉంటాయా లేవా.
ఓకే, లైన్ లోకి వచ్చాడు మా క్రాంతి అన్నయ్య.
ఇదిగోండి ఇలా ఉంది ఒక్కొక్క ఐటమ్ కి
ఎస్,
ఇంకా ఉన్నాయి ఇగోండి,
క్వాంటిటీ అనేది. ఎంత క్వాంటిటీ ఉన్నా సరే కలెక్షన్ ఎక్సలెంట్.
ఓకే ఓకే ఓకే.
ఇగోండి ఇలా
ఓ ఇదేంటి, ఇది బాగుంది.
అది కూడా దాంట్లోనే
గోమాత డిజైన్
గోమాత డిజైన్, బాందిని ప్యాటర్న్. ఇక్కడ చూసారా, ఇద్దరు మేడమ్స్ వచ్చారు, తెగ లాగేసేస్తున్నారు అసలు.
ఇదిగోండి, వెనక నుంచి లాగుతూనే ఉన్నారంటే అయిపోతూనే ఉన్నాయి.
ఇప్పుడు మన వాళ్ళకు ఉంటాయో లేదో భగవంతుడా.
అర్థమైందా కలెక్షన్ అనేది ఎలా ఉంది, సేల్ ఎలా ఉంది అనేసి.
అర్థమైంది. అవునవును అవునవును, ఎందుకంటే మనం వీడియో తీయడమే కదా ఆఫ్లైన్.
ఆన్లైన్ ఆన్లైన్, ఆఫ్లైన్ ఆఫ్లైన్ అండి.
ఎస్ అన్న, ఇది మాత్రం కంపల్సరీ.
ఇగోండి సెట్ వైజ్ లాగా వచ్చింది కలర్స్ కూడా.
అవునవును, ఆన్లైన్ ఆన్లైన్, ఆఫ్లైన్ ఆఫ్లైన్. ఎందుకంటే ఇక్కడ మీరు వచ్చి చూస్తే ఈ క్వాలిటీ కానీ కలెక్షన్ కానీ కళ్ళ ముందరంటే మీకు అర్థమవుతుంది. మనకి పట్టు బార్డర్ స్టైల్ అయితే వచ్చిందనమాట. ఇవైతే ఎంత హై క్లాస్ గా ఉన్నాయి తెలుసా, ఫ్యాన్సీ వేర్ డిజైనర్
క్లాస్ గా ఉంటాయండి.
ఇదిగోండి
చిన్న చితక misprint or weaving defect వస్తుంది అనే బై చేసుకోండి.
సూపర్ ఉన్నాయి. వస్తుందని బై చేసుకోవాలన్నమాట, ఎందుకంటే రావచ్చు రాకపోవచ్చు.
దాదాపుగా రాదు కానీ వస్తుంది అనే తీసుకోండి.
Super super. Only 299 299 299. 400 అమ్మినవి, 500 అమ్మినవి, 600 అమ్మినవి, 700 అమ్మినవి ఏవైనా కూడా ఈ రోజున పార్ట్ 2 299 సేల్లో మీకు ఈ ఆఫర్ అయితే ఇచ్చేసేస్తున్నాం అనమాట.
single sari నుంచి ఆల్ మిక్స్డ్ 299 సేల్ లో పార్ట్ 2. ఈ వీడియో మళ్ళీ కంటిన్యూటీ అవుతుందేమో, మళ్ళీ నెక్స్ట్ వీక్ లో చూద్దాంలే, నెక్స్ట్ వీడియోలో చూద్దాం అని అనుకోవద్దు.
ఓకే
పార్ట్ 2లు ఉండవు, ఇంకా పార్ట్ 2 అయిపోయింది మొన్నే చెప్పాను కాబట్టి ఇప్పుడు పార్ట్ 2 ఇస్తున్నాను అంతే.
ఓకే ఓకే. అన్ఎక్స్పెక్టెడ్ గా ప్లాన్ చేయడం జరిగింది, ఎందుకంటే ఫెస్టివల్ ఉంది. ఇంకోటి చెప్పా ఉన్నాయా అన్నం చెల్లెల భోజనాలు కూడా ఉంది కాబట్టి ఈ వీటి సందర్భంగా ఆఫర్స్ ఏంటి అని అడిగారని ఒక్క కారణంతో మన కస్టమర్స్ కోసం this correct.
అన్నా చెల్లెల భోజనాలు
మా అన్నయ్య లైన్ లోకి వచ్చాడు, క్రాంతి అన్నయ్య. సూపర్. స్టాక్ మాత్రం మామూలుగా లేదండి. ఓన్లీ 299 299.
దుమ్ము దులుపుతున్న ఐటమ్ అండి.
ఏ చీర తీసుకోవాలో తెలీదు, ఏ కలెక్షన్ తీసుకోవాలో అర్థం కాదు, అలాంటి ఐటమ్ అయితే ఉంది.
కలెక్షన్ అనేది ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఒకటి బాగుంది ఒకటి బాగోలేదని లేదు.
అవునవును.
మీకు ఏది నచ్చినా ఎన్ని నచ్చినా తీసుకోవచ్చు.
Wow wow, super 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 super.
single sari కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఇదిగోండి ఒకటి అనుకున్నది, ఇగో ఎన్ని ఉన్నాయి చూడండి.
ఇది ఏంటి ఐటమ్, పట్టులోనేనా?
పట్టునే
ఓకే, వావ్ బాగుంది. మొత్తం కూడా గోల్డెన్ జెరీ వీవింగ్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి పైతాని మోడల్ అయితే వచ్చిందనమాట.
ఇదిగోండి,
ఇదిగోండి ఎన్ని ఉన్నాయి చూడండి.
ఒక కలర్ కి ఎన్ని ఉన్నాయో చూడండి, మా చిన్న
ఇదిగోండి
ఇంతింత క్వాంటిటీ కూడా అయిపోతూనే ఉన్నాయండి.
చూపిస్తున్నాడు. ఓకే,
ఇదిగో దాంట్లో ఇంకో కలరు.
కాబట్టి కొంచెం స్పీడ్ గా బుక్ చేసుకోండి, లేట్ అయితే ఉండవు.
ఎనదర్ కలరా? ఓకే, వీడియో ఇప్పుడే షూట్ చేస్తున్నాం, ఇప్పుడే రిలీజ్ చేస్తాము. హ్యారీ అప్ అవ్వాలి. ఈ సండే షాప్ ఓపెన్ లో ఉంటుంది, పండగ రోజు కూడా ఓపెన్ లో ఉంటుంది.
సండే రోజున ఉంటుంది, పండగ రోజు కూడా మధ్యాహ్నం వరకు షాప్ ఓపెన్ క్లోజ్ లో ఉంటుంది.
సో దివాళీ కోసం మాత్రమే ఎస్పెషల్లీగా ఇస్తున్న వీడియో అన్నమాట ఇదైతే మాత్రం, అది అర్థం చేసుకోండి.
Special offer collection sale only for 299.
yes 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 అన్న అని ఇది ఓపెన్ చేయన్న గోమాతది, ఇందాక కూడా నువ్వు ఓపెన్ చేయలేదు.
గోమాత అంటే ఓపెన్ చేస్తాయి.
బార్డర్ వచ్చేసరికి పట్టు వచ్చింది, ఇందాక కలర్ కాంబినేషన్ మారిపోయింది, ఇందాక వేరే కలర్, ఇది వచ్చేసరికి పింక్ కలర్ లో అయితే వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు.
పల్లో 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 ఇది blouse part.
ఓకే, Blouse border look అయితే వచ్చింది, సూపర్ ఉంది.
ఇదిగోండి శారీ.
జస్ట్ 299. అసలు నమ్మరు, నమ్మద్దు కూడా.
ఫ్యాన్సీలు ఎక్సలెంట్
ఎస్,
ఈ ప్రైస్ కి వచ్చే ఐటమ్ కాదు ఇది.
కలెక్షన్ అండి.
అవునవును,
ఇదిగోండి, ఒకటి కావాలా, రెండు కావాలా, 100 కావాలా, మీకు ఎన్ని కావాలా తీసుకోండి.
ఇదిగోండి డిజైన్స్.
అన్నీ కావాలి, అన్నీ కావాలి.
ప్రైస్ ఓన్లీ 1 నుంచి 100 వరకు మీరు ఎన్ని తీసుకున్న ప్రైస్ ఒకటే. హోల్సేలా రిటైలా ఏం లేదండి, అందరికీ ఒకటే ప్రైస్, ఓన్లీ ఫర్ 299.
299 రూపాయలు మాత్రమే. నేను పై నువ్వు మాట్లాడుతున్నావు అని చూపిస్తుంటే కలెక్షన్ ఇస్తూనే ఉన్నావు.
హ్యాపీగా మీకు ఎన్ని కావాలంటే బై చేసుకోండి. మీరు నన్ను చూపించద్దు, స్టాకే చూపి.
నేను ఒకటే చెప్తున్నానండి, మీరు అన్న బల్క్ తీసుకున్నాం కదా మాకు తగ్గించండి, తక్కువ తీసుకున్న వాళ్ళకి రేట్ ఎక్కువ తీసుకోండి, అవసరం లేదండి. అందరూ ఒకటే, అందరికీ సమానమే. ఇదిగోండి
సప్మా మాలిక్ ఎక్కై.
ఇలా ఎన్ని కావాలి, ఎన్ని కావాలి,
సో మంచి బ్యూటిఫుల్ నెమలి పింఛం బ్లూ కలర్ కి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్. అన్ని కూడా క్లాసీ ప్యాటర్న్స్ అండి, ఎందుకంటే ఇవన్నీ కూడా రిపీటెడ్ అవ్వవు, ఒక్కటేసారి వస్తుంది, ఒకసారే వస్తుంది అన్నమాట.
దాదాపుగా అన్ని సింగిల్సే ఉన్నాయి.
అన్ని డిజైనర్ పీసెస్, క్యాటలాగ్ డిజైన్స్ ఎక్కడో ఒక చోట వచ్చినాయి సెట్ వైజ్ గా. చాలా చాలా బాగుంది. రేట్ ఎక్కువదా ఇది? అయ్యయ్యో వెళ్ళిపోయిందా? సో ఇక్కడ కస్టమర్స్ తీస్తుంటేనే అర్థమవుతుంది ఎంత ఫ్యాన్సీగా ఎంత గుడ్ లుకింగ్ గా ఉన్నాయో శారీస్ అయితే మాత్రం. నేనైతే చెప్పలేను, ఇది అన్యాయం చేసేసాడు మా పెద్దన్నయ్య.
కొల్లం పట్టు
కొల్లం పట్టు ఈ రేటుకి పెట్టడం అనేది నెవర్, it's not possible చెప్పాలంటే. బట్ 299 సేల్లోనే.
400 మా పర్చేజ్ లో ఇది
ఎస్ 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 అవును, నాకు తెలుసు అన్నయ్య ఆ విషయం. నేను కొన్నప్పుడే ఆ రేటుకి ఇవ్వు అన్నయ్య అని చెప్పని పాపం అదే రేటుకి మనందరికి ఇచ్చేసేసాడు. బట్ ఇప్పుడు ఇంకా తక్కువ రేటుకి ఇస్తున్నాడు అనమాట. నీతు అంబానీ శారీ అండి ఇవన్నీ కూడాను. వీటిలో కలర్ చార్ట్ 2 వే కలర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మంచి ఫ్యాన్సీ వే డిజైనరు. చిన్న ఎక్కడికి వెళ్ళిపోయావు?
వస్తున్నాడు.
వస్తున్నా వస్తున్నా.
ఫోన్లు మోగుతూనే ఉన్నాయి వెనకాల, ఫోన్ ఆగట్లేదు,
ఫోన్లా? ఓకే ఓకే.
ఇదిగోండి
ఫోన్కి ముందుకు వెనక జరుగుతున్నాడు.
వావ్, అసలు ఎంత బాగున్నాయో colours.
ఐటమ్ చూడండి, excellent collection, price only for 299.
Wow wow super. 299. ఇద్దరు అదిరిపోయే ఐటమ్ చేస్తున్నారుగా, ఒకళ్ళు సిల్వర్ ఒకళ్ళు గోల్డ్. ఓపెన్ చేయండి.
ఇదిగోండి,
గోల్డ్
ఎన్ని కావాలి?
ఇది పళ్ళు బ్లౌజ్.
గోల్డ్ ఎన్ని కావాలి, ఎన్ని కావాలి అసలు?
సిల్వర్ ఎన్ని కావాలి? సిల్వర్ కి బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది, బ్లౌజ్ సపరేట్ గా ఉండదు. సిల్వర్ ఒక్కదానికి బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది, మీకు పిక్ లో కూడా అర్థమవుతుంది.
ఓకే అన్నయ్య,
Price only for
ఇదిగోండి gold.
only for చేంజా?
299, 299 only for 299.
ఏం లేదు, 299 కదా. ఏంటి స్పెషల్ కలర్, కాఫీ కలర్ అన్న, ఇది భలే ఉందన్న. హ్యాండ్ పెయింట్ శారీ అనమాట ఇదైతే మాత్రం చెప్పాలంటే. వావ్ వావ్ వావ్, పైతానీలో కలంకారీ లుక్.
Showrooms లో ఇన్స్టాలో పేజీల్లో చూడండి, మినిమం 1000 ప్లస్ లేకపోతే నా దగ్గర 300 పెట్టి కొనొద్దు.
అసలు ఇది హైలైట్ అవుతుంది. అవునవునవును, ఇదే పింక్ శారీ బయట బాగా హైలైట్ అవుతుందండి. ఒక సినీ ఫీల్డ్ మేడం కూడా వేశారు, నాకు ఆవిడ గుర్తు రావడం
ఎన్ని కావాలి?
ఇదిగోండి, ఇది పెయింటెడ్ కాదు, అంతా వర్క్
లేదు. సూపర్ సూపర్.
ప్రింట్
ప్రింట్ అది. ఇదిగోండి
అదే
మొత్తం థ్రెడ్ వర్క్,
ప్రింట్, ఇదిగోండి hand print, direct running లోనే వస్తుంది.
hand print. Yes, super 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 super.
ఇదిగోండి దాంట్లో కలర్స్
కలర్స్ ఉన్నాయి వీటిల్లో.
కలర్స్ ఉన్నాయి, 3 కలర్స్ ఉన్నాయి.
తక్కువ. ఇదిగోండి ఇవన్నీ ఒకటే కలర్.
ఓకే ఓకే, ఇది మాత్రం ఎక్కువ ఉన్నాయి. అవునవును, స్పెషల్ కలర్ ఉంది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉందండి. అన్న ఇదేంటి భాగల్పూర్ షేడా?
కాదు కాదు, పైథానీ
పైథాన్.
పైథాని పైథాని.
ఈ కలర్ కూడా ఉందిగా, ఇది ఓపెన్ చేయి చిన్న ఒకసారి, ఆ కలర్ కూడా ఒకసారి ఓపెన్ చెయ్యి.
ఇది ఈ కలర్ కూడా ఉంది.
సో ఇది కూడా అని నేను అవి వేసేసే శారీస్ ఈ లోపు.
చూపిస్తున్నాడు కాబట్టి
వా వా, పళ్ళు ఎక్సలెంట్ వచ్చింది.
ఇదిగోండి
సూపర్ సూపర్, కలర్ఫుల్ గా ఉంది. దీంట్లో ఎక్కువ డామినేట్ చేశారు.
ఈ రోజు వీడియో కూడా మాకు 3 కావాల్సింది. లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలానే కామెంట్ ప్లస్ హైప్.
కామెంట్ కూడా కావాలి.
ఇదిగోండి
Yes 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 yes
హైప్ తో సహా అన్ని అడుగుతున్నాం. ఎందుకు అడుగుతున్నాం అంటే మనం ఇచ్చే ఆఫర్, మనం ఇచ్చే ప్రైజెస్ అలాంటివి.
yes. ఇవన్నీ కూడా మీరు ఇట్లా చిటికెలా చేయొచ్చు, మనీ కూడా పెట్టవసరం లేదు.
ఇదిగోండి,
లైక్ కామెంట్ షేర్ అనేది మీ చేతిలో ఉన్న పనే అన్నమాట.
ఒకటండి, కామెంట్ అనేది మీరేం ప్రత్యేకంగా ఆలోచించి పెట్టక్కర్లేదండి.
దానికి బ్లౌజ్ రాదమ్మా.
మీకు జరిగిన అనుభవం ఏదైనా పెట్టవచ్చు.
ఏదైనా మన షాప్ నుంచి దీపావళి స్పెషల్ సందర్భంగా ఈ ఆఫర్ ఎలా ఉంది, ఇలా ఇచ్చినందుకు మన అన్న వాళ్ళకి ఎలాంటి రిప్లై ఇస్తారు?
మీరు అటు చూస్తా ఉన్నారు, పక్కన కింద ఐటమ్స్ పడిపోతానే ఉన్నాయి.
అవునవును, నువ్వే మాట్లాడుతున్నావు పెద్ద ఇక్కడ.
నేను మాట్లాడుతూనే ఉంటా, నువ్వు కిందే చూపించి, అది
మాట్లాడతారా మీరు ఐటమ్ చూపి?
ఎస్ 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 ఇక్కడ మిస్ అయిన శారీస్ అనేవి మళ్ళీ రిపీట్ చేస్తా నేను.
చూపించద్దు. ఇదిగోండి
ఇగో ఇన్ని.
ఇదా? ఇది పట్టు స్టైల్ అన్న.
పట్టు పెట్టుబడులకి ఎన్ని కావాలి,
ఓకే, ఏంటి కలర్స్ ఉన్నాయా? వా వా, ఇది కదా అసలైన మెయిన్.
ఇగోండి
పెట్టుబడులకు ఎన్ని కావాలి, ఎన్ని కావాలంటే అన్ని.
ఎన్ని కావాలి, ఎన్ని కావాలన్నా ఒకటే ప్రైస్, only for 299.
ఓన్లీ 299. Yes అన్న, 299.
పెట్టుబడులకి తక్కువ ప్రైసెస్ లో కూడా కావాలని అడుగుతున్నారు.
ఇగోండి
మన దగ్గర తక్కువ రేట్ లో కూడా దొరుకుతాయి వేరే ఐటమ్స్.
ఓకే ఓకే, గుడి ప్రతిష్టలకైనా లేదా గృహప్రవేశాలకైనా, ఓకే ఓకే, పెళ్ళిళ్ళ సీజన్కైనా అన్ని పెట్టుబడి శారీస్ కావాలంటే మాత్రం అభయ ఆంజనేయ తప్పకుండా విజిట్ చేయండి.
కాబట్టి మీరు హ్యాపీగా ఏమైనా కావాలంటే విజిట్ అవ్వండి.
ఇక్కడ చూపించిన ఏ చీరైనా, పట్టు అయినా, ఫ్యాన్సీ అయినా, ఇక్కతైనా, కలంకారీ అయినా.
ఒకటి వీడియోలో చూపించే కలెక్షన్ మనం కొంచెమేనండి, వీడియోలో చూపించిన కలెక్షన్ చాలా ఉంటుంది.
ఓకే,
మీకు 700 800 వరకు కూడా పట్టు, ఫ్యాన్సీ పట్టు కలెక్షన్ మన దగ్గర రెగ్యులర్ గా అవైలబిలిటీలో ఉంటాయి. ఇదిగోండి,
ఇది ఓపెన్ చేయన్న. ఈ డ్రాప్ డిజైన్ కూడా ఎక్కువ వచ్చింది బిస్కెట్ కలర్ కాంబినేషన్ లో.
వద్దులు, అది ఇప్పుడు ఓపెన్ చేస్తే సరిపోవు, అందుకే ఓపెన్ చేయలేదు.
It's okay,
లేవు, ఎక్కువ లేవు అవి.
ఉన్నాయి పదో ఏమో ఉన్నాయి, ఓపెన్ చేస్తే
ఆహా, ఓకే ఓకే
అందరికి వెళ్ళిపో ఒక్కలే ఉంటున్నారు.
అందరూ అదే అడుగుతారు కాబట్టి ఓపెన్ చేయలేదు.
ఓకే. కానీ అందులో అయితే మాత్రం కలర్స్ కూడా వచ్చాయండి, కొన్ని కలర్స్ కూడా ఉన్నాయన్నమాట.
వచ్చినాయి.
మీరు కనుక ఇన్ కేసు అన్నకి స్క్రీన్ షాట్ తీసి పెడితే అన్న క్లారిటీ అనేది ఇస్తారు.
ఇగోండి
ఇవన్నీ కూడా 299 రూపీస్ మాత్రమేనండి.
ఇప్పుడు ఈ చీర గురించి చెప్దామండి. ఇది మీరు ఎక్కడైనా సరే 1500కి తెచ్చినా, 1500కి తెచ్చినా గ్యారంటీ. అంటే మినిమం 2000 ప్లస్ ఉన్న శారీ. ఇవి కూడా నాకు దీంట్లోనే వచ్చినాయి, నేను మిక్స్ లోనే ఇచ్చేస్తాను.
జరీ పట్టు కాబట్టి మొత్తం కూడా పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
మొత్తం అసలు క్వాలిటీ చూడండి, పళ్ళు ఎలా ఎంత హెవీ వస్తుంది, బ్లౌజ్ ఎంత హెవీ ఉంది, డిజైన్ మొత్తం కూడా జెరీ వివింగ్ ఉంచండి, మొత్తం కూడా పైతానీ మీద మొత్తం జరీ వీవింగ్, గోల్డ్ zari weaving.
అవునవును, ఓకే ఓకే, జరీ వీవింగ్ చాలా బాగుండిద్ది కడితే కూడా.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజు,
ఎస్ ఎస్ అన్న, సూపర్.
Blouse, sari look చూడండి.
sari.
ఇంత హెవీ శారీ కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ ఫర్ 299. ఇంత హెవీ శారీ కూడా 299 కి ఇచ్చిన తర్వాత మన దగ్గర స్టాక్ ఎందుకు ఉంటుంది
ఎస్ అంతే కదా,
ఇదిగోండి
చూడండి.
అందుకనే ఓపెన్ చేయట్లా కదా.
ఓపెన్ చేస్తే ఉండవు.
ఎస్ అన్న,
కలెక్షన్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంటది. ప్రైస్ ఏదైనా సరే ఓన్లీ ఫర్ 299, 299 రూపాయలండి. సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
అమ్మ లాస్ట్ వన్ బట్ లీస్ట్.
ఒకటి తీసుకున్నా 100 తీసుకున్నా ప్రైస్ ఒకటే, ఓన్లీ ఫర్ 299. సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. ఫెస్టివల్ రోజు కూడా మధ్యాహ్నం వరకు షాప్ ఓపెన్ ఉంటుంది. హోల్సేల్ వాళ్ళు కావాలా వీడియో కాల్స్ చేయండి. వీడియో కాల్ చేసే వాళ్ళకి ఒకటే విన్నపం అండి, మీ అకౌంట్ లో అమౌంట్ ఉంచుకున్న తర్వాత మాత్రమే వీడియో కాల్స్ ప్రిఫర్ చేయండి. ఈ ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నాను, చాలా మంది పక్క పెట్టమంటున్నారు, మళ్ళీ మీరు కాంటాక్ట్ అవ్వరు, అది వేరే వాళ్ళకి ఇవ్వాలా మీకు ఉంచాలా, రెండు కన్ఫ్యూషన్.
ఓకే అన్నయ్య,
కాబట్టి మీ అకౌంట్ లో అమౌంట్ ఉంచుకున్న తర్వాతే వీడియో కాల్స్ చేయండి, ఓకేనా?
సండే ఉంది, సోమవారం మధ్యాహ్నం దాకుంది అనుకోని గనక ఐటమ్ అనుకుంటే సరుకు ఉండదు.
స్టాక్ వాళ్ళు బుక్ చేసుకోకపోతే
వీడియో రిలీజ్ అయిన తర్వాత ఎంత ఫాస్ట్ గా అయిపోతుందో చెప్పలేం. గంటలైనా అయిపోవచ్చు స్టాక్.
కరెక్ట్, ఈ పాయింట్ అయితే మెన్షన్ చేయాలి.
కాదు.
1 అవర్ సేల్ మెయింటైన్ చేయాల్సిన పరిస్థితి అలా ఉంది కాబట్టి హ్యాపీగా బై చేసుకోండి.
ఎస్, ఎందుకంటే
సాయంత్రానికి అయిపోయినా చెప్పలేం.
ఓకే అన్న.
అందుకని టైం ఉంది కానీ స్టాక్ ఉండాలి కదా, అందుకని ఫాస్ట్ గా బుక్ చేసుకోండి.
ఓకే, డన్. సో ఇంతకి
అందరికి అడ్వాన్స్ గా హ్యాపీ దివాళీ. హ్యాపీ దివాళీ సేల్ లో పార్ట్ 2 అయిపోయింది. నెక్స్ట్ ఇంకో ఫెస్టివల్ ఆఫర్ చూద్దాం.
దీపావళి పండగ తర్వాత ఇంకేం ఆఫర్ తో వస్తాడో, మీకు ఏం ఆఫర్ కావాలో తప్పకుండా కామెంట్ చేయండి.
మీరు కామెంట్ లో చేయండి.
ఇంకా different లోనే
మీరు ఇచ్చే కామెంట్ ను బట్టి నెక్స్ట్ ఐటమ్ వీడియోలో ఉంటుంది.
షూర్ అనే, తప్పకుండా. Thank you so much cooperate చేసినందుకు. క్రాంతి, నీకు కూడా thank you so much. మీ అందరికీ హ్యాపీ దివాళీ.
హ్యాపీ దివాళీ.
ఓకే అండి.